బైబిల్ని మాట్లాడనివ్వండి ఆధ్యాత్మిక కార్యక్రమంలోనికి ప్రభువైన యేసుక్రీస్తు వారి నామంలో మిమ్మల్నందర్నీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాము. ఈరోజు అంశం, మీరు పరిశుద్ధాత్మను దుఃఖపరుస్తున్నారా? ఒక క్రైస్తవునిగా మీరు పరిశుద్ధాత్మను దుఃఖపరచడం సాధ్యమేనని మీకు తెలుసా? మీరు చేసే పనుల వల్ల పరిశుద్ధాత్మ బాధపడటం లేదా విచారించడం జరుగుతుంది. అందుకే ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగు ముప్పై మనల్ని ఇలా హెచ్చరిస్తుంది: దేవుని పరిశుద్ధాత్మను దుఃఖపరచుకుడి, విమోచన దినము వరకు ఆయన యందు మీరు ముద్రింపబడియున్నారు. మరో మాటలో చెప్పాలంటే, మనం యేసుక్రీస్తును మన రక్షకుడిగా నమ్మినప్పుడు ఆయన తన పరిశుద్ధాత్మను మనలో ఉంచుతాడు. మనం క్రీస్తులో సురక్షితంగా ఉన్నామని, ఆయన తిరిగి వచ్చినప్పుడు మనం ఆయనను ముఖాముఖిగా చూస్తామని గ్యారంటీ ఇచ్చే ఒక ముద్ర లేదా అడ్వాన్స్ లాంటివారు ఈ పరిశుద్ధాత్మ. పరిశుద్ధాత్మ త్రియేక దేవునిలో మూడవ వ్యక్తి మరియు ఆయనను మనం దుఃఖపరచగలము. మరి నేను పరిశుద్ధాత్మను ఎలా దుఃఖపరుస్తాను అనే ప్రశ్న రావచ్చు. ఇది చాలా ముఖ్యమైన విషయం. ఎందుకంటే మనలో నివసిస్తూ మనకు నిత్యజీవానికి హామీ ఇచ్చే దేవుడిని బాధపెట్టడం మనకు ఇష్టముండదు. మరి పరిశుద్ధాత్మను ఎలా దుఃఖపరుస్తాం? మనం పరిశుద్ధాత్మను దుఃఖపరిచే ప్రధాన మార్గాలలో ఒకటి ఆయన నడిపింపునకు లోగడకపోవడం. రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిది పద్నాలుగు ఇలా చెబుతోంది: దేవుని ఆత్మచేత ఎందరు నడిపింపబడుదురో వారందరూ దేవుని కుమారులై ఉందురు. ఒకరు మనకు నాయకుడిగా ఉన్నప్పుడు మనం వారిని అనుసరించాలి. పరిశుద్ధాత్మ మన జీవితంలోని ప్రతి విషయంలోనూ మనల్ని నడిపించాలని కోరుకుంటున్నారు. ఆయన కేవలం మన దైనందిన పనులు లేదా భవిష్యత్తు ప్రణాళికలలో మాత్రమే కాదు, క్షణక్షణానికి మనం తీసుకునే నిర్ణయాల్లో కూడా మనల్ని నడిపించాలని ఆశిస్తారు. మనం మాట్లాడే మాటలను, ఆలోచించే ఆలోచనలను, మన హృదయస్థితిని కూడా ఆయన నడిపించాలని కోరుకుంటారు. మరి అడ్డంకులు ఏమిటి? పరిశుద్ధాత్మ ప్రధానంగా దేవుని వాక్యం ద్వారా మాట్లాడుతాడు. అలాగే మన హృదయాలలో ప్రేరణ కలిగిస్తాడు. అయితే మన మొండితనం, స్వార్థం లేదా లోక విషయాలలో మరీ నిమగ్నమైపోవడం వల్ల మనం ఆయన నడిపింపును గుర్తించలేకపోతున్నాం. మనకు నచ్చినట్టు మనం చేసుకుంటూ పోతూ దేవుని చిత్తం పట్ల పరిశుద్ధాత్మ ఇచ్చే ప్రేరణలను పట్టించుకోకపోవడమే దీనికి కారణం. కాబట్టి ఇది గుర్తుంచుకోండి. మీరు మీ పనుల్లో బిజీగా ఉండి స్వార్థంతో ఉంటూ దేవుని ఆత్మ నడిపింపును తిరస్కరిస్తే మీరు ఆయనను దుఃఖపరుస్తున్నట్టే. దేవుణ్ణి అనుసరించడానికి నిరాకరించి ఆయన హృదయాన్ని బాధపెట్టడం కంటే విచారకరమైన విషయం మరొకటి ఉండదు. కాబట్టి బోధకులారా, మీ స్వలాభం కోసం వాక్య ప్రమాణాలను తగ్గించకండి. దేవుని వాక్యాన్ని ఉన్నది ఉన్నట్లు చెప్పండి. విశ్వాసులారా, వాక్యాన్ని పరిశీలించండి. పరిశుద్ధాత్మ దేవుని నడిపింపులో నూతన సృష్టిగా మార్చబడ్డ నీవు నూతన జీవితముతో ఆత్మఫలమును ఫలిస్తూ దేవునిలో ముందుకు సాగండి. ప్రార్థన చేసుకుందాం. తలలు వంచండి.
మహాఘనుడా, స్తుతులకు పాత్రుడా, పరిశుద్ధుడా, ధవళ సింహాసనసీనుడా, సర్వాధికారి, మీకే వందనాలు. ఇంతవరకు వాక్యముతో మాట్లాడారు. దేవా, వాక్యంలో ప్రస్తుత పరిస్థితిని చూపించారు. దేవా, కేవలం మేము మీ సార్వభౌమ అధికారంతో, మీ అమితమైన ప్రేమతో, శక్తితో, కేవలం మీ కృపద్వారా, విశ్వాసము ద్వారా మాత్రమే మేము రక్షించబడిన స్థితిని గుర్తించగలగడానికి పరిశుద్ధాత్మచే ముద్రింపబడ్డామని మాట్లాడి సహాయం చేసినందుకు వందనాలు తెలియజేస్తున్నాను. అవును దేవా, ఈ వాక్యం ప్రకారం పరిశుద్ధాత్మ నడిపింపును పట్టించుకోలేని స్థితిలోకి వెళ్ళిపోయిన బ్రతుకులు మారునట్లు, మార్పు చెందునట్లు మీ నడిపింపులో నడవడానికి మీరే సహాయం చేశారు. హృదయాలు తెరవబడి గ్రహించి ఆచరణలో పెట్టునట్లు కార్యం జరిగించమని ప్రభువైన యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. దేవుని రాకడా మరియు దేవుని పిలుపు ఆలస్యమైతే, దేవుడు అవకాశమిస్తే తిరిగి మరలా మరో అంశంతో కలుసుకుందాం. అప్పటి వరకు అందరికీ వందనాలు. Have a good day. Bye.